నమస్కారం దేవుళ్ళు, నేను మీ మురళీకృష్ణ, NsmuraliKrishna మన యూట్యూబ్ ఛానల్ పేరు. మనం ఇప్పుడు ఉన్నది కబ్బాలమ్మ దేవస్థానం. ఈ దేవస్థానం ఉన్నది కబ్బాలు గ్రామంలో కబ్బాలమ్మ దేవస్థానం ఉంది. ఆ దేవస్థానం గురించి మనం తెలుసుకుందామండి, రండి. ఈ దేవస్థానానికి రావాలంటే బెంగళూరు నుండి చెన్నపట్నం వచ్చి, చెన్నపట్నం నుండి కబ్బాలు గ్రామానికి రావచ్చు. ఇక్కడ కబ్బాలమ్మ దేవస్థానం కబ్బాలు ఊర్లోనే ఉండేది. లేదంటే బెంగళూరు నుండి కనకపురకు వచ్చి కనకపురం నుండి కబ్బాలకు రావచ్చు. ఈ దేవస్థానానికి బెంగళూరు నుండి, చెన్నపట్నం నుండి, కనకపురం నుండి బస్సులు ఉన్నాయి. ఈ స్థలానికి కబ్బాలమ్మ దేవి వచ్చి ఎన్నో సంవత్సరాలు అయ్యింది. కానీ ఒక చిన్న చరిత్ర మాత్రం ఉంది. ఆ చరిత్ర గురించి మనము తెలుసుకుందామండి. కబ్బాలమ్మ దేవి తమిళనాడు నుండి కబ్బాల దుర్గ అంటే కొండపైనికి వచ్చి ఉందని చెప్తారు. అక్కడి నుండి మళ్ళీ కిందికి వచ్చి నిలిచిందని చెబుతారు. దాని గురించి మనం కొంచెం డీటెయిల్స్గా తెలుసుకుందామండి, రండి. బెంగళూరు చుట్టూ ఉన్న దేవస్థానాల్లో ఈ కబ్బాలమ్మ దేవస్థానం కూడా ఒక ప్రసిద్ధి చెందిన దేవస్థానంగా మనం చెప్పుకోవచ్చు. పూర్వము కబ్బాలమ్మ దేవి వారి పరివార సమేతంగా ఈ కబ్బాలకి వస్తుందంట. అప్పుడు వచ్చినప్పుడు ఇక్కడ చాలా ఎక్కువగా వర్షం వస్తుందంట. అప్పుడు ఇక్కడున్న వక్క తోటలో అమ్మవారు నిలుస్తారంట. అప్పుడు అమ్మవారు అనుకుంటారంట, నేను ఉండడానికి ఇదే సరైన స్థలం అని భావించి ఈ కబ్బాల గ్రామంలోనే ఉండిపోతుందంట అమ్మవారు. అది కూడా ఇక్కడ ఇద్దరు గ్రామ దేవతల పర్మిషన్తో అమ్మవారు ఇక్కడ ఉంటారంట. ఆ దేవతలు ఎవరంటే మంతినమారమ్మ, తర్వాత కోనమారమ్మ. కోనమారమ్మ, మంతినమారమ్మ ఈ కబ్బాలమ్మ వారిని ఉండడానికి వీలు లేదని చెప్తారంట. అప్పుడు ఎందుకని కబ్బాలమ్మ దేవి అడగగా, ఇక్కడ మాకు బలి దొరుకుతా ఉంది, అందువల్ల నువ్వు కూడా వచ్చినావంటే నీకు కూడా బలి ఇవ్వాల్సి వస్తుంది, అప్పుడు మాకు తక్కువగా బలి దొరుకుతుందని అనడంతో అమ్మవారు కబ్బాలమ్మవారు, మీరే బలి తీసుకోవండి, నాకు అవసరం లేదు, ప్రాణబలి నాకు వద్దు, నాకు స్వీటు ఇస్తే చాలు, నాకు అదే పెద్ద ప్రసాదంగా భావిస్తానని కబ్బాలమ్మ దేవి చెప్తారంట.
అప్పుడు ఈ మంతిన మారమ్మ, కోన మారమ్మ ఒప్పుకుంటారు ఇక్కడ కబ్బాలమ్మ దేవి ఉండడానికి. అప్పుడు కబ్బాలమ్మ దేవి ఇక్కడే నిలిచిపోతుంది. ఇక్కడ కోట్యాంతర భక్తుల్ని కాపాడుతూ అమ్మవారు ప్రత్యక్ష దైవంగా ఇక్కడ పూజలను అందుకుంటోంది. ఈ అమ్మవారికి కబ్బాలు అని పేరు ఎందుకు వచ్చిందంటే, కబ్బాలు అనే గ్రామంలో ఉండే దానివల్ల కబ్బాలమ్మ అని పేరు వచ్చింది. అంతేకాకుండా ఒక చిన్న కథ వేరే ఉంది. ఆ కథను కూడా మనం తెలుసుకుందామండి. ఈ ఊరిలో ఒక కొండ ఉంది. ఆ కొండ పేరు కబ్బాల దుర్గా అని అంటారు. ఈ కొండపైన 7 చుట్లు కోట కట్టినారంట. అంటే హైదరాలీ తర్వాత మైసూర్ రాజులు, సుల్తానుల కాలం కన్నా ముందరే 7 చుట్ల కోట ఉండేదంట. వారు హైదరాలీ మళ్ళీ సుల్తానులు, మైసూర్ రాజులు ఇక్కడ ఎవరైనా తప్పు చేస్తే ఇక్కడ ఆ కొండపైన కారాగారము ఉండేదంట. ఆ కారాగారంలో బంధించేవారంట. వారికి మరణశిక్ష వేస్తే ఈ కొండపై నుండి తోసివేసేవారంట కిందకి. ఒకసారి ఒక ఖైదీని కొండపై నుంచి తోసివేశారంట. అప్పుడు ఆ ఖైదీ కబ్బాలమ్మని వేడుకుంటాడంట, అమ్మా నన్ను కాపాడు అని. ఆ ఖైదీ వచ్చి దొంగ. ఆ దొంగ అమ్మవారంటే చాలా భక్తి అంట. అప్పుడు కబ్బాలమ్మ వెళ్ళి ఆ ఖైదీని కాపాడుతుంది. కబ్బాలమ్మ వారు కోరికలను తీర్చే కల్పవల్లి కదా, తక్షణమే వెళ్ళి కాపాడుతుందంట. ఆ ఖైదీకి ఎక్కడా ఒక చిన్న గాయం కూడా అయ్యిండదంట. అంతటి కరుణామయి ఈ కబ్బాలమ్మ అమ్మవారు. ఆ ఖైదీ ప్రాణాలతో బయటపడడంతో ఆ కబ్బాలమ్మ వారికి కిరీటము, నగల్ని చేపిస్తాడంట కొన్ని సంవత్సరాల తర్వాత. అందుకే కబ్బాలమ్మ అమ్మవారు అని పేరు వచ్చిందని కొందరి నమ్మకం. ఆ పేరు గురించి మనము తెలుసుకుందామండి. ఆ ఖైదీ వచ్చి దొంగ కదా, కన్నడంలో కల్లా అంటారు. కల్లా అంటే దొంగ అని అర్థము. ఆ కల్లాని కరుణించి కాపాడింది కాబట్టి కబ్బాలమ్మ అని పేరు వచ్చిందని కొందరి నమ్మకం. ఈ దేవస్థానంలో కళ్ళ సేవ ఇప్పుడు కూడా ఉందంట. అంటే దొంగ అమ్మవారికి చేసుకునే సేవ అని అర్థం. ఈ కబ్బాలమ్మవారు ఎక్కడ నుంచి వచ్చినారో మనం తెలుసుకుందామండి. కర్ణాటక తమిళనాడు బార్డర్ని కొంగనాడు అని పిలుస్తారు. ఈ ప్రదేశంలో ఈశ్వరుని పూజించే ఇద్దరు దంపతులు ఉండేవారంట.
వారి పేర్లు బరియమ్మ, బరియప్ప అని. వీరికి సంతానము ఉండదు. అప్పుడు పార్వతీదేవిని పూజిస్తారంట వీళ్ళు. అప్పుడు పార్వతీదేవి సంతానమిస్తుందంట. ఆ వాళ్ళకు పుట్టిన దేవతే ఈ సత్యదేవత అని. వారికి ఇంకా ఇద్దరు సంతానం ఉంటారు. వారే బిసిలమ్మ మరియు భైరవ. భైరవ అంటే తమ్ముడు సత్యదేవతకి. ఇది నాకు తెలిసిన కబ్బాలమ్మ వారి చరిత్ర. ఇంతటితో నేను ఈ వీడియోని ముగిస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో మనం కలుసుకుందామండి. మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కలో గంట సింబల్ ఉంటుంది, దయచేసి గంట సింబల్ని కొట్టండి. ఎందుకంటే ఆ గంట సింబల్ని కొట్టిన దానివల్ల మీకు నోటిఫికేషన్లు వస్తాయి, నేను కొత్త వీడియోలు ఏమైనా చేస్తే. ఇంతటితో నేను వీడియోని ముగిస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో మనం కలుసుకుందామండి. అంతవరకు సెలవు.